Hi friends, టమాటా ఎగ్ కర్రీ డిఫరెంట్గా ట్రై చేయాలనుకున్నవారు ఈ వీడియో చూడండి. ముందుగా టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకొని హీట్ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగాక పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి బాగా వేగాక పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. వేగాక ఇందులోనే టమాటాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. కాసేపు మగ్గించుకోవాలి. ఇంకోవైపు చిన్న ప్యాన్ పెట్టుకొని ఎగ్స్ని చిన్న చిన్న ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ తీసుకున్నానండి. ప్యాన్లో జీలకర్ర వేసుకొని ఒక్కొక్క ఎగ్స్ని బ్రేక్ చేసుకొని ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఒక ఆమ్లెట్ బ్రేక్ చేసుకొని కారం, ఉప్పు, పసుపు, ధనియా పొడి లైట్ లైట్గా వేసుకొని
ఇంకోవైపు కూడా కాల్చుకోవాలి. టూ సైడ్స్ బాగా కాలాక ఇలాగే ఫోర్ ఎగ్స్ని తీసుకోవాలి. వీడియో చూపిస్తున్నట్టుగా చూసారా నేను ఎలా తీసుకున్నానో.
ఇప్పుడు టమాటాలు చూడండి ఎలా మగ్గిపోయాయో. బాగా ఒకసారి కలుపుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటాలు బాగా ఉడికాక ఒకసారి కలుపుకొని తగినంత కారం, ధనియా పొడి, మెంతి పొడి వేసుకోవాలి. కలుపుకోవాలి. కలుపుకోవాలి. ఇక్కడ కొన్ని హీట్ వాటర్ పోసుకుంటున్నానండి, ఎందుకంటే టమాటాలు చాలా పుల్లగా ఉన్నాయి కాబట్టి. ఇందులోనే ఇప్పుడు బ్రేక్ చేసుకున్న ఎగ్స్ని వేసేసుకొని ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇదండి నా స్టైల్ టమాటా ఎగ్ కర్రీ. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలోకి వేసుకుంటే చాలా బాగుంటుంది.